నేను దుబాయ్ షార్జాలో అల్ మసాజ్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చిన. చూడు చూడు, దాని దాని ముంగట ఇది షార్జా అల్ మసాజ్ ముంగట ఉంది ఈ బిల్డింగ్. ఈ వ్యూ చాలా బాగుంది చూడు, ఎంత బాగుందో చూడు. ఇక్కడైతే మంచి మంచి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, మంచి మంచి రోడ్లు ఉన్నాయి. ట్యాక్స్ ఫ్రీ దేశం, కాస్ట్లీ. హాయ్ హాయ్ భయ్యా. అన్న పోతుండు, డెలివరీ బాయ్ అన్న హాయ్ చెప్తుండు. చూసినావా ఎంత మంచిగుందో. ఇక్కడ పడవలు ఉన్నాయి, షిప్ ఏమంటారు, boarding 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 water falls ఉంది, బోర్డింగ్ ఉంది. ఇక్కడ చాలా చాలా బాగుంది చూడు. చవక దేశమా ఇది? కాదు, ఇట్లా చవక కాదు, ఇట్లా కాస్ట్లీ కాదు, కానీ బాగుంటుంది, చాలా బాగుంది. ట్యాక్స్ ఫ్రీ దేశం. కొన్ని కొన్ని దగ్గర కా ఫుడ్ దగ్గర అయితే కాస్ట్ ఉంది కొంచెం. చాలా బాగా. ఇగో ఇక్కడ చూడు ఎంత మంచి వ్యూ ఉందో, ఎంత మంచి వ్యూ ఉంది చూడండి ఇక్కడ. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్, ఇలాంటి వీడియోస్ నేను ఇంకా ఎన్నో చేయాలి. నాకు మంచి సపోర్ట్ ఇవ్వండి, మీ అందరి ఆశీర్వాదం ఇవ్వండి. ఏదైనా నేను రాంగ్ చెప్పినా, రాంగ్ చేసినా అది కూడా చెప్పండి, నేను నేర్చుకుంటాను. మీ ఇంట్లో పిల్లలాగా క్షమించి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎంత బాగుంది కదా సార్. అర్రే బుడ్డోడు వస్తుంది. ఇక్కడైతే ఇలాంటి సైకిల్స్ అయితే పెద్దోళ్ళు పోతారు, పిల్లలు పోతారు, అందరూ పోతారు తెలుసా. వీటి పైన అయితే చాలా బావుంటది. రోడ్లయితే చాలా క్లీన్‌గా ఉన్నాయి. అస్సలు డస్టే లేదు రోడ్లకి. ఇక్కడ పొల్యూషనే లేదు. బావుంది. మన హైదరాబాద్ గూడా ఇలా ఎప్పుడవుతాదో తెలవదు గానీ అవ్వాలి. ఇలా డెవలప్ అవ్వాలి. బావుడొచ్చి చేస్తాడో తెలవదు గానీ.